టైగర్ కరటం రాంబాబు గారికి, అలాగే కరటం సాయి గారికి, అలాగే డికేడి గారికి, అలాగే కాపు నాయకులకి అందరికీ కూడా వేదిక అలంకరించినటువంటి నాయకులకి, అలాగే వేదిక కింద ఉన్నటువంటి నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంటే ఇది రాజకీయ వేదిక కాదు, కానీ కొన్ని విషయాలు చెప్పాలి కనుక మేము ఆ విషయాలు మేము ముందుంచుతాం. ఎందుకంటే మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం ద్వారాగా మీరందరూ కూడా ఒక యూనిటీగా ఉండి దీని ప్రకారంగా మనం లోటుపాట్లను మాట్లాడుకొని ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని ఒక మంచి నిర్ణయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. మీరందరూ కూడా ఇదే విధంగా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరందరూ కూడా ఒక గొప్ప గొప్ప నాయకులు మీ నాయకత్వం నుంచి వచ్చారు. వంగవీటి రాధా గారు ఏదైతే అనేక పోరాటాలు చేసి ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి నాయకులు. అలాగే ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఏదైతే అంతటి గొప్ప నాయకుడు మన కరటం రాంబాబు గారు. ఎందుకంటే పోలవరం ఏదైతే ప్రాజెక్టుకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి ఉద్దేశంతో పోలవరం ప్రాజెక్టు ఫస్ట్ ఇచ్చినటువంటి భూమి పోలవరం ప్రాజెక్టుకి ఆయింది అని ఈరోజు మనం అందరం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజుల్లో లక్ష రూపాయలు ఉన్నటువంటి భూమిని సుమారు ఒక నూట ఇరవై ఎకరాలు ఆయన లక్ష రూపాయలకి అంత తక్కువ రేటుకి ఇచ్చి మొదటి మెట్టుగా పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వాలి, మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా అవ్వాలి, రైతులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని ఆ రోజు పోలవరం ప్రాజెక్టుకి ఆయన ఆస్తిని దానం చేయడం జరిగింది. అలాగే బుట్టాయిగూడెంలో ఏదైతే హాస్పిటల్కి సంబంధించి రెవెన్యూ ఆఫీసులకు సంబంధించి అనేక దానాలు చేశారు. ఇవన్నీ కూడా మీ నాయకత్వం నుంచి వచ్చినాయి. ఇవన్నీ కూడా మీరు గుర్తు చేసుకునేటువంటి సమయం ఇది. తప్పకుండా ఇలాంటి నాయకత్వం మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి ద్వారాగా మీ ముందుకు వచ్చింది.
నేను చిన్న విషయంలో భయపడ్డాను. ఎందుకంటే మీరందరూ కూడా ఎక్కడ మళ్ళీ తప్పు చేస్తారా, ఎక్కడ మీరందరూ కూడా మళ్ళీ మన రాష్ట్రం ఇబ్బంది పడద్దు అనేది చాలా కంగారు పడ్డాం. కానీ మీరందరూ అనుకున్నట్టుగా మన నీతి నిజాయితీ గల నాయకుడిని మనం ఈరోజు అత్యున్నత స్థానంలో నిలబెట్టినటువంటి మీ అందరికి కూడా మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పోలవరం నియోజకవర్గంలో రెండో స్థానంలో ఉన్నటువంటి మీ ఓట్లు చాలా మేము కంగారు పడ్డాం. మనం అందరం కూడా గర్వంగా మా నాయకుడు అని చెప్పుకున్నటువంటి సమయం ఇది. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రాజకీయాల్ని శాసించేటువంటి వ్యక్తిగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఈరోజు మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికలు దీనికి మనం ఇదొక సమాధానం. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రాలో జరిగినటువంటి ఎన్నికలు నిదర్శనం. ఈరోజు అన్ని పార్టీల్ని కలిపి కొమ్ములు తిరిగినటువంటి నాయకులు ఉన్నారు కొన్ని పార్టీల్లో. అలాంటి వాటిని కూడా మట్టి కరిపించినటువంటి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని ఈరోజు నేను గర్వంగా తెలియజేస్తున్నాను. మీకోసం, మీ అభివృద్ధి కోసం మీరు పాటుపడేటువంటి ప్రజాక్షేమం కోసం ఈరోజు నిలబడినటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇలాగా చెప్పుకుంటూ పోతే ఈరోజంతా సరిపోతుంది. అలాగే ఇలాంటి అనేక కార్యక్రమాలు మీరు ముందుకు చేసుకుంటూ వెళ్తున్నారు, చాలా సంతోషం. అలాగే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మీరందరూ కూడా ఏదైతే అనుకున్నటువంటి ఫలితాలు వచ్చినాయో, మీ అందరి నమ్మకం ఏదైతే ఉందో దాన్ని మేమందరం కూడా తప్పకుండా నిలబెట్టుకుంటాం. మీరు వేసినటువంటి ప్రతి ఓటుకు కూడా న్యాయం చేసే విధంగా మేము పనులు చేసుకుంటూ వెళ్తాం. మన రాష్ట్ర అభివృద్ధి, మన పేదల సంక్షేమం మాకు ముఖ్యం కాబట్టి తప్పకుండా పెద్దలు కరటం రాంబాబు గారి సలహాలు సూచనలతో మన రాష్ట్రం అలాగే మన నియోజకవర్గాలు ప్రతిదీ కూడా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తామని తెలియజేస్తూ, ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కమిటీకి, కాపు కమిటీ సభ్యులకు అలాగే పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అది ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో నలభై కోట్ల రూపాయలు మా కాన్స్టిట్యున్సీకి కావాలని నేను ఇవ్వటం జరిగింది. తప్పకుండా ఒక నెలలోపు అది అప్రూవల్ అయ్యి వస్తుంది. తప్పకుండా ఆ సమస్య లేకుండా తీర్చేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. ఆ సమస్య మీకు త్వరలోనే నెరవేరుద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ధన్యవాదాలండి. పెద్దలు రాంబాబు గారు కోరిన వెంటనే మన ప్రాంతంలో ఏదైతే పుంత సమస్యలు ఎక్కువగా ఉండి రైతులు ఆ సమస్య మీద సమయాన్ని వృధా చేస్తూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఎక్కువ అందులో మనవాళ్ళు ఉన్నారనే ఉద్దేశంతో ఇక్కడ శాసనసభ్యుల్ని అలాగే కాపు కార్పొరేషన్ చైర్మన్ గారిని కోరడం, దానికి వెంటనే స్పందించినందుకు సభ పూర్వకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మీరు దగ్గరుండి చేయించాలి. ఆయన దగ్గర ఈ అవకాశం ఉంది. ఎవరి దగ్గర? పవన్ కళ్యాణ్ దగ్గర ఈ అవకాశం ఉంది కాబట్టి తన ఈజీగా ఇన్ని కోట్లని ఇచ్చేయచ్చు. కొట్టు చచ్చిపోతున్నారు ఇప్పుడు రోజు. పెద్ద తగు పొంత కలుపుకున్నాడు అన్న ఒకటి, పొంత ఇది చేశాడని నాకు ఒక నాయకుడు సలహా ఇచ్చాడు, ఏమన్నా పొంత రోడ్లు వేయించండి అని. ఇది మీరు గట్టిగా ఈ విషయంలో మాకు ప్రశాంతంగా ఉంటుంది. మాకు పోలీస్ స్టేషన్ తోటి పని లేదండి. మా ఏరియా వాళ్ళందరికీ పోలీస్ స్టేషన్ ఓన్లీ పొంత తగు, ఇంక రెండో తగు లేదండి. అది ఈ అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులు పేరు పేరున అందరి పేర్లు.